హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. సంక్రాంతి పండుగ అంటే పిండి వంటలు గ్యారెంటీ ఉండాలి కదా, అందుకనేసి ఈరోజు అయితే వంటలు పిండి వంటలు స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కనుక నిప్పట్లతో స్టార్ట్ చేశానండి. అట్లా నిప్పట్లు అంటే చాలా ఇష్టం. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు అయితే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. పొట్టు తీసేసి ఒక కప్ హాఫ్ కప్ పైన పల్లీలు అయితే వేసాను. అలాగే పావు కప్పు దాకా అయితే పప్పులు వేసానండి. వేసి వీటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటేనే మనకు నిప్పట్లు అక్కడక్కడ అనేది క్రంచీగా తగులుతుంటే టేస్ట్ బాగుంటాయండి నిప్పట్లు. ఇలా చూడండి, నలిగి నలగక మనం గ్రైండ్ చేసేసుకోవాలి. నేను వచ్చేసి పచ్చిమిర్చితో ప్రిపేర్ చేస్తున్నాను, అందుకనేసి కారం తగినంత పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే అల్లం ముక్కలు వేసానండి. ఒక స్పూన్ దాకా అయితే అల్లం ముక్కలు వేసేసి వీటి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసి బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ ఇలా తయారు చేసేసుకోవాలి మనము. మీరు కావాలంటే పచ్చిమిర్చి ప్లేస్లో ఎర్రకారమైన యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ బదులు వెన్న యూజ్ చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వెన్న వేసేసి వేడి చేసేసానండి. వెన్నను కరిగించేసాను. కరిగించి పక్కన పెట్టేసుకోవాలి మనం వెన్న. మనకు ఇప్పుడు చూడండి, ఒక బౌల్ తీసుకొని పల్లీల పొడి వేసేసాం కదా. నేను వచ్చేసి బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి అండి. ఇది వచ్చేసి టూ కప్స్ అయితే బియ్యం పిండి తీసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ కప్ అయితే మైదా వేస్తున్నానండి. మైదా అవాయిడ్ చేయొచ్చు, కానీ మైదా వేయడం వల్ల టేస్ట్ బాగుంటాయి, అందుకని వేసాం. అలాగే టూ టేబుల్ స్పూన్ దాకా అయితే బొంబాయి రవ్వ వేసేసి బాగా మనము టూ కప్స్ బియ్యం పిండి అయితే హాఫ్ కప్పు మైదా, టూ టేబుల్ స్పూన్ దాకా వచ్చేసి బొంబాయి రవ్వ యాడ్ చేసేసాను. అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత నువ్వులండి. నువ్వులు మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటాయండి ఇవి నిప్పట్లు వచ్చేసి. నేను వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా అయితే నువ్వులు కూడా యాడ్ చేసేసాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కరివేపాకు కరివేపాకు యాడ్ చేసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కదా పచ్చిమిర్చి పేస్ట్ వేసేయాలండి. నేను వచ్చేసి అంత పచ్చిమిర్చి పేస్ట్ వేసేసాను. నాకు ఈ కొలతకైతే సరిపోతుందండి. నేను ఒక పది పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను, పేస్ట్ సరిపోతుంది. మనం ఎండుకారం పొడి వేసామంటే కానీ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. ఆల్రెడీ నేను మిర్చిలో వేసాను అనేసి కొద్దిగా లైట్గా తగ్గించి వేసేసుకున్నాను సాల్ట్ అనేది. మనం అన్నిటిని అయితే బాగా కలపాలండి. పిండి కల్లా పచ్చికారము అలాగే నువ్వులు అన్నీ వేసాం కదా, అంత తడిపేదాకైతే ఇలా పిండి కల్లా పట్టించాలి బాగా. మనకి పిండిలో మొత్తం కలుపుకోవాలండి, ఏ వంటలు లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలి పిండి.
ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత కరిగి పెట్టు పెట్టుకున్నాం కదండి వెన్న, వేడిగా ఉందండి, జాగ్రత్త లైట్గా చూసేసి కలిపేసుకోవాలి, కాలుతుంది. ఇంకా మనకి ఇలా వేడి వేడి వేసామంటే కానీ మనకి క్రిస్పీగా వస్తాయండి నిప్పట్లు అనేది. మనం ఈ వెన్న ప్లేస్లో నూనె కూడా వాడవచ్చు. ఒక టూ టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి వేసేసుకోవాలండి, అంతే. మన పిండి అనేది నూనె అంతా పట్టేలాగా బాగా తడుపుకోవాలండి. మనం ఇలా అంటే ముద్దలాగా వస్తుంది చూడండి పిండి. తర్వాత వచ్చేసి వాటర్ వేసేసి మనం చపాతీ పిండిలాగా తడుపుకోవాలండి. ఒకేసారి డైరెక్ట్ వాటర్ వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ చూస్తూ కలుపుకోవాలండి మనం. చూడండి నిప్పట్లు ఇలా ఆయిల్ నూనె నీళ్ళు వేస్తూ బాగా కలుపుకోవాలండి మనం. సారీ, ఇలా నీళ్ళు తగినంత వేసేసి కలపడం. మరీ లూజ్గా అయినా మనకు నిప్పట్లు అనేది రావండి, విరిగిపోతాయి. అలా లేకుండా ఇలా వాటర్ చిలకరించుకుంటూ తగినంత వాటర్తో ఇలా బాగా తడుపుకోవాలండి సాఫ్ట్గా పిండి అనేది మనకి. చూడండి ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసాం కదా, మూత పెట్టేసి ఒక్క మనం ఒక టెన్ మినిట్స్ అనేది పక్కన పెట్టేయాలండి. అప్పుడు మనకు పిండి అనేది బాగా నానుతుంది, బాగా వస్తాయండి మనకి. చూడండి పిండి అయితే రెడీ అయిపోయింది, బాగా సాఫ్ట్గా నానింది కదా. చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండి అనేది ఇలా మళ్ళీ ఒకసారి కింది పైకి పైది కిందికి బాగా కలుపుకోవాలండి పిండిని పిసకాలి. ఇలా పిసికిన తర్వాత మనం ఏ సైజు అయితే నిప్పట్లు చేస్తున్నామో ఆ సైజులో తీసుకొని ముద్దలాగా చేసేసి నిప్పట్లు చేసేసుకోవడమేనండి. మనం ఒకవేళ నిప్పట్ల మిషన్ లేకపోయినా కూడా మనం ఈజీగా కింద ఒక ప్లేట్ పైన ఒక ప్లేట్ పెట్టేసి ఒత్తేయచ్చండి. నేనైతే పాలిథిలిన్ కవర్ పైన వేసేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ కవర్ అప్లై చేసేసి ఇలా నిప్పట్ల మిషన్తో అయితే ఒత్తేస్తున్నానండి. ఈ మిషన్తో అయితే తొందరగా అయిపోతుందండి, లేదంటే కానీ మనం గ్లాస్తో అయినా కప్పుతో అయినా ఒత్తేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చాయి, అసలు ఒక్కటి కూడా విరిగిపోవండి. ఎందుకంటే మనం మైదా వేసాం కదా కొంచెము, అందుకనేసి బాగా నీట్గా వచ్చేస్తాయండి మనకి నిప్పట్లు అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా చేయండి, అల్లం పచ్చిమిర్చి వేసేసి చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. చూడండి నిప్పట్లు అనేది ఈజీగా చేసేసుకోవచ్చండి మనం. ఈవినింగ్ టైం స్నాక్స్ టైం కానీ చాలా బాగా పనిచేస్తాయండి. పిల్లలకైతే హాస్టల్ కానీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఒక్కసారి చేసామంటే వన్ మంత్ స్టోర్ చేసుకోవచ్చండి వీటిని. క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి, అసలు చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసేసుకోవచ్చండి. మనం ఆయిల్ ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవచ్చండి. ఇవేమి ఎక్కువ వేసిన ఆయిల్ అనేది అంటుకోవండి, ఈజీగా వచ్చేస్తాయండి మనకి. చూడండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసేసుకోవాలండి నిప్పట్లు.
అప్పుడే మనకు ఇది వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మనకి నిప్పట్లు అనేది స్లోగా వేగుతూనే మనకు బాగా క్రిస్పీగా వస్తాయి, లేకపోతే ఏమైనా పచ్చిగా ఉంటాయి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసాను. అంతేనండి, కరకరలాడే నిప్పట్లు రెడీ అయిపోయిందండి. సంక్రాంతికి అయితే ఫస్ట్ పిండి వంట వచ్చేసి నిప్పట్లు అండి. మీరు ఏమేమి వంటలు చేశారో కామెంట్ చేయండి. అలాగే మా నిప్పట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం అండి నిప్పట్లు కానీ మురుకులు కానీ చాలా ఇష్టము. స్వీట్ కంటే హాట్ ఎక్కువ ఇష్టం కాబట్టి నేను ఎక్కువ శాతం ఇంట్లో ఇవే ప్రిపేర్ చేసుకుంటానండి. చూడండి క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయి అసలు. ఓకేనండి, thank you for watching. Bye అండి.